First of all, I will congratulate you, all of you, for your success in the examination. And uh, I will also congratulate your parents, who are your friends, and who are your well-wishers who have supported you. యాక్చువల్గా మనం ఏదైనా సక్సెస్ చేయాలంటే చాలామంది పెళ్ళైతేనేమో నా భార్య వెనుక ఉంది నాకు అనుకుంటాం. తర్వాత పెళ్లి కాని వాళ్ళకు ఆ, వాళ్ళ పేరెంట్స్, మీ పేరెంట్స్ చాలామంది నాకు తెలుసు, మీరందరూ middle class, lower middle class నుంచి చదువుకొని ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇంతవరకు చదివించారు అంటే you should be proud of your parents first of all. వచ్చేసింది. అరే, నేను ఇంకా ఇంటర్మీడియట్, మా ఫ్రెండ్స్ అందరూ డిగ్రీ అయిపోతుంది, వాడు ఇక ఎగ్జామ్స్ రాస్తే డిగ్రీ కంప్లీట్ పీజీలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు చాలా టెన్షన్ వచ్చేసి ఏం చేయాలి ఇప్పుడు, సైన్సే వదిలేయాలి, నాకు ఇష్టమైన సైన్స్ సబ్జెక్టే వదిలేయాల్సి వచ్చింది. అంటే ఒక్కొక్కసారి మనకి మనకు వచ్చిన పరిస్థితుల వల్ల మనకి ఇష్టమైన coming thirty thirty five years ఈ సొసైటీకి చేయాల్సిన పరిస్థితి ఉంది. రాత్రి పగలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మేడారం బందోబస్తు నుంచి డైరెక్ట్ ఇంత దూరం వస్తున్నాను. మేడారంలో రాత్రి మూడు అయింది నాకు. Again I woke up at seven o'clock because teleconference ఉంటుంది. అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక బాధ్యత ఇచ్చారు, మీ దగ్గర వచ్చి ఆ ఇన్స్పైరింగ్ అడ్రస్ ఇవ్వాలి, కీ నోట్ స్పీకింగ్ ఇవ్వాలి అని చెప్పేసి. So on the way I came here hundred fifty kilometers, I have to go again now immediately. So ఇట్లాంటి హెక్టిక్ సిచ్యువేషన్స్లో చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికే ఇక్కడ రాడ్ అని ఒక ట్రైనింగ్ ఇస్తారు మీకు, మైండ్, బాడీ అండ్ సోల్ ఒక సింక్రనైజేషన్ చేసే ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ. Now all of you, I appreciate your effort, I appreciate your parents' effort, for those who are supporters and well-wishers for achieving this success. And after this success, you continue, have a good training, be a disciplined police officer and become a upright police officer. రేపొద్దున.
ఇచ్చిన మోటివేషనల్ స్పీచ్ అంటే రియల్ స్టోరీ, అది ఎంతగా మీ అందరినీ ఇన్స్పైర్ చేస్తుందో నేను గ్రహించగలను. మనము ఎంతో మంది ఆ మోటివేషనల్ స్పీచ్ ఇస్తుంటారు, కానీ రియల్ గా మన సిపి గారు ఎంత ఫైట్ చేస్తూ ఎంత పైకి వెళ్ళి మళ్ళా కిందికి జీరో స్టేజ్కి వచ్చి మళ్ళా అగైన్ మళ్ళా ఫైటింగ్ స్టార్ట్ చేసి మరి ఈ స్టేజ్కి ఈ రోజు రావటం చాలా గ్రేట్. అది ఒక్క అది సార్ చెప్పిన ఈ విషయాలు ఏవి కూడా మన జీవితంలో ప్లస్ మన సర్వీస్ లో అప్లికబుల్ చేసుకుంటే మనం కూడా అదే స్టేజ్కి చేరుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏది మనం చేసే ప్రయత్నాన్ని వదలకూడదు. అలాగే ప్రయత్నం సార్ చూడండి, ఎంత చిన్న స్టేజ్ నుంచి అందరితో కాంపిటీట్ చేస్తూ మరలా ఆ కిందకు వచ్చిన తర్వాత కూడా మరలా మరలా అగైన్ ఫైట్ చేస్తూ వెళ్ళారు. ఎంత గొప్ప విషయం అది. అది మనం వేరే వాళ్ళ వేరే వాళ్ళ స్టోరీలు వింటూ ఉంటాం. ఇంతకంటే మంచి స్టోరీ, రియల్ స్టోరీ మనకు మన సార్ సార్ మనతో షేర్ చేసుకోవటం చాలా సంతోషం. మరియు సార్ చెప్పిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పాటిస్తూ.
हमारे आमंत्रण को स्वीकार करके हमारे रामागुंडम कमिश्नरेट सीपी साहब इतना बिजी शेड्यूल था साहब का, मेडारम जातरा वो देखकर यहाँ उपस्थित हुए और साहब ने हमारे जीवन की चरित्र हमारे सभी के सामने प्रस्तुत की कि जीवन में कितना कष्ट झेलना पड़ा, जो मां की ममता, जिस मां ने, जिस बाप ने हमारे ऊपर इतना विश्वास रखते हैं, उन्हें कोई धन और दौलत की।